నా దగ్గరకు ఒక పేషెంట్ స్కిన్ మీద మీకు చూపించిన విధంగా యాన్యులర్గా రెడ్గా కొన్ని లీజన్స్, కొన్ని అయితే కొంచెం వాటర్ కూడా నిండి ఉన్నాయి అనమాట. వీటినే annular erythematous lesions, bullous lesions అని కూడా అంటారు. నేను ఆమెను అడిగాను, ఈ మధ్య రీసెంట్గా మీరు ఏమన్నా మెడిసిన్స్ వాడారా అని చెప్పేసి. నాకు డయాగ్నోస్ అర్థమైపోయి, అవును నాకు డయేరియా ఇది వస్తే ఫార్మసీ నుంచి మెడిసిన్స్ కొనుక్కొని మెడికల్ షాప్లో మెడిసిన్స్ కొనుక్కొని నేనే వాడాను అని చెప్పింది. అయితే ఇంతకుముందు ఎప్పుడన్నా మీకు ఈ విధంగా వచ్చినాయా, ఇదే ఫస్ట్ టైం అంటే, ఇంతకుముందు వచ్చినాయి కానీ ఎందుకు వచ్చినాయో ఎందుకు పోయినాయో నాకే తెలియదు, కానీ అప్పుడప్పుడు ఈ విధంగా వస్తూ ఉన్నాయి అని చెప్పారు. మీరు కనుక చూసినట్లయితే కొన్ని అయితే రెడ్గా రౌండ్గా లీజన్స్ ఉన్నాయి, కొన్ని అయితే ఫ్లూయిడ్ కూడా ఉంది ఈ విధంగా. అయితే నేను ఆమెకు చెప్పాను అనమాట, ఏమండి మీకు డ్రగ్ అలర్జీస్ ఉన్నాయి, అన్ని మెడిసిన్స్ మీకు పడవు, సో మీరు మెడికల్ షాప్లో ఏది పడితే అది మెడిసిన్స్ తీసుకొని ఆ విధంగా వాడటం మంచిది కాదు, మీకు ఇంతకుముందు కూడా ఈ విధంగా వచ్చున్నాయి, దీన్నే ఫిక్స్డ్ డ్రగ్ ఎరప్షన్స్ అంటారు, ఇది డ్రగ్ ఎలర్జీస్, మీకు అన్ని మెడిసిన్స్ పడవు కాబట్టి మీరు మీకు ఇష్టం వచ్చిన మెడిసిన్స్ తీసుకుని వాడకూడదని చెప్పారు. ఆమె డైరియాకి మెడిసిన్స్ వాడిందని చెప్పారు కదా, అందులో ఆఫ్లోక్సాసిన్ అని ఒక మెడిసిన్ వాడింది, ఆ మెడిసిన్ వల్ల ఈ విధంగా వచ్చినాయి అనమాట. నేను మెడిసిన్స్ అన్నీ స్టాప్ చేస్తే ఆటోమేటిక్గా అవన్నీ తగ్గిపోయినాయి, ఇంకా ఇన్ఫెక్ట్ అవ్వకుండా మెడిసిన్స్ ఇవి పెట్టడం జరిగింది. సో మనకి డ్రగ్ అలర్జీస్ ఉన్న వాళ్ళు స్పెసిఫిక్ డ్రగ్స్ వాడకూడదు, ఆ డ్రగ్ని స్టాప్ చేస్తే అవి తగ్గిపోతాయి. Thank you.